మరి ఈరోజు nara lokesh గారు ఏదైతే పాదయాత్ర, Yuvagalam పాదయాత్ర ముగింపు దగ్గర నుంచి కూడా ఎంతోమంది వైసీపీ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఇప్పటికి కూడా ఎన్నో ఆరోపణలు చేస్తున్నారు. పారిపోయి వచ్చాడు లోకేష్, ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోయాడు, తండ్రి దోచుకున్న సొమ్ముతో పాదయాత్ర పూర్తి చేసి వచ్చాడని చెప్పి అంబటి రాంబాబు గారు కానీ, సీదిరి అప్పలరాజు గారు కానీ, మంత్రి రోజా గారు కానీ వీళ్ళందరూ కూడా ఎన్నో ఆరోపణలు చేస్తున్నారు. మరి వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు అసలు, ఏంటి అసలు?
nara lokesh గారు రాష్ట్రంలో పర్యటించాలన్న ఆలోచనతో Yuvagalam పాదయాత్ర స్టార్ట్ చేయడం జరిగింది. ఆ Yuvagalam పాదయాత్రనే మొట్టమొదటిగా అడ్డుకోవాలన్న ఆలోచనతో ఉండారు. కానీ వాళ్ళ వల్ల కాల. కానీ nara lokesh గారు పాదయాత్రనే రాష్ట్రంలో విజయవంతంగా పూర్తి చేసినటువంటి నాయకుడు nara lokesh గారు. ఎందుకంటే ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ఉన్నాడు, ప్రజల దగ్గరికి వెళ్తూ ఉన్నారు, ప్రజలు కూడా రిసీవ్ చేసుకుంటూ ఉన్నారు. మన బాధలో తెలుసుకుంటానికి nara lokesh గారు మన దగ్గరికి వచ్చారు అనే ఆలోచనతో మరి ప్రజలు కూడా మమేకమై nara lokesh గారికి బాధలు చెప్పుకుంటాం జరిగింది. ఈ రాష్ట్రంలో మరి nara lokesh గారు అనుకున్నట్టు మీరు ఎక్కడ nara lokesh గారు మొత్తం పాదయాత్ర చేస్తే మైలేజ్ వచ్చిద్దో అనే ఆలోచనతో మీరు భయపడి మరి పాదయాత్రని అడ్డుకుంటాం జరిగింది. ఆ అడ్డుకునే క్రమంలో మరి మనం చూ చూసాం, యాభై మూడు రోజులు మరి మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు గారిని అక్రమంగా అరెస్ట్ చేసి మరి జైల్లో పెడతాం రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. మరి అటువంటి సమయంలో మరి తండ్రికి చేదోడు వాదోడుగా ఉండాల్సినటువంటి nara lokesh గారు కొంత విరామం తీసుకున్నమాట వాస్తవమే. కానీ మరి ఏదైతే చెప్పాడో పాదయాత్రను విజయవంతంగా దిగ్విజయంగా ముగించుకున్నాడు.
అదే అంటే ఈరోజు లోకేష్ గారు మాట్లాడడం రాదు, రెడ్ బుక్ మాలోకం అంటూ కూడా ఆయన్ని ఎన్నో విమర్శలు చేస్తున్నారు. అధికారుల్ని పోలీసుల్ని బెదిరిస్తున్నాడు లోకేష్ రెడ్ బుక్ అంటూ కూడా ఆయన చెప్పి ఆయన మీద కేసులు పెడుతున్నారు. ఏం చెప్తారన్న?
ఇప్పుడు వాస్తవంగా nara lokesh గారు రెడ్ బుక్ ఏర్పాటు చేసిన మాట వాస్తవం. ఎందుకు ప్రజలను ఇబ్బంది పెడుతున్నారు, రాష్ట్ర ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారు ఈ పోలీసు వ్యవస్థ ద్వారా. కొంతమందే, అందరూ వారు కొంతమందే ఇబ్బంది పెడుతున్నారు. ఎందుకంటే ఈ సైకో జగన్మోహన్ రెడ్డి మాటలు విని మరి వాళ్ళు కూడా ఏం చేయలేని పరిస్థితుల్లో కొంతమందిని ఇబ్బంది పెడుతున్నటువంటి సందర్భంలో మరి nara lokesh గారికి nara lokesh గారు ప్రజలకి భరోసా ఇవ్వాలి కాబట్టి ఆ భరోసా ఇవ్వటానికే మరి ఎవరైతే ప్రజలను ఇబ్బంది పెట్టారో వాళ్ళని ఇప్పుడు కూడా చెప్పారు, ఇవాళ కూడా జరిగినటువంటి మీటింగ్లో చెప్పారు, ప్రజలకి ఏ ఇబ్బంది అయినా సరే nara lokesh గారు వెంబటనే స్పందిస్తారు, యాక్షన్ తీసుకుంటారు, ఎవరైతే ఇబ్బంది పెట్టారో వాళ్ళని ఎట్టి పరిస్థితులు కూడా వదలనని ఈరోజు మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది. కాబట్టి అది ప్రజల్ని భయపెడుతున్నారన్న ఆలోచనతోనే ఆ రెడ్ బుక్ ఏర్పాటు చేశాడు. కానీ మరి మంచి వ్యక్తులు పోలీసులు కూడా, పోలీసు వ్యవస్థ కూడా ఇప్పుడు కూడా చాలామంది నేను చూస్తూనే ఉండా, పోలీసు వ్యవస్థ కూడా అయా ఏం చేస్తాము, ఈడు చేసేటువంటి దుర్మార్గాలకి మా మేము కూడా భాగస్వాములు అవుతున్నాము, మేము ఇంకా క్షమించము, మేము కూడా మరి పరిణతం చెంది మరి nara lokesh గారు ప్రజల కోసం పాటుపడుతున్నారు కాబట్టి రేపు రెండు వేల ఇరవై నాలుగులో మా డిపార్ట్మెంట్ నుంచి కూడా మరి nara lokesh గారు సపోర్ట్ చేస్తామని మన నియోజకవర్గంలో కూడా ప్రజలు నిజంగా పోలీసు వ్యవస్థ కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే కొన్ని కొన్ని సందర్భాలు మేము చూస్తూనే ఉండాం, ఏం చేస్తాం, మాకు తప్పదు, మా కర్మ ఎట్లా ఉందనే ఆలోచనతోనే మరి పోలీసు వ్యవస్థ కూడా మరి nara lokesh గారు సపోర్ట్ చేసిన సందర్భం మనం చూసాం.
అంటే ఇప్పటికే రాష్ట్రంలో వైసీపీ పార్టీ అందరూ ఎమ్మెల్యేలు ఇన్ఛార్జీలు మారుస్తూ కూడా అన్ని సామాజిక వర్గాలకి, ఎస్సీలకి, బీసీలకి, దళితులకి, మైనార్టీలు అందరికీ న్యాయం చేస్తూ ఈరోజు టికెట్లు ఇస్తున్నాము అని చెప్పి ఇన్ఛార్జీలు మారుస్తూ ఉన్నారు. అందులో భాగంగానే మంగళగిరిలో బీసీ సామాజిక వర్గానికి ఇచ్చాను అని చెప్పి మాట్లాడతాం కూడా. అంటే ఈరోజు బీసీలు అందరూ nara lokesh వైపు ఉంటారంటారా, లేకపోతే ఏంటి అసలు?
బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, అలాగే అన్ని వర్గాల వారు, ఉద్యోగస్తులు, ఇట్లాగే అన్ని వర్గాల వాళ్ళు కూడా nara lokesh గారికి వెన్నుదనుగానే ఉండాలని చెప్తున్నాం. ఎందుకంటే మరి బీసీ వర్గం ఇక్కడ టికెట్ ఇవ్వాలని అబుద్ధ ఒక అబద్ధ ప్రచారం చేస్తున్నారు. కానీ nara lokesh గారికి బీసీ సామాజిక వర్గం ఎన్నో రకాలుగా చేదోడుగా ఉంది. ఎందుకంటే బీసీలు అంటే nara lokesh గారి అమితమైన ప్రేమ, అలాగే ఎస్సీలు అంటే కూడా వాళ్ళకి ఏం సంక్షేమాలు కావాలి అన్న ఆలోచనతో ఈ నియోజకవర్గంలో ఇరవై ఏడు సంక్షేమాలు ఏర్పాటు చేసినటువంటి నాయకుడు ఎవరంటే nara lokesh గారే. ఎందుకంటే మరి పులివెందుల పులి అయినటువంటి పిల్లి, పులి కాదు పిల్లి, పిల్లి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి మరి ఇరవై ఏడు సంక్షేమాలు కాదు కదా, దాంట్లో నాలుగు సంక్షేమాలు కూడా ఏర్పాటు చేయనటువంటి దౌర్భాగ్యుడు. అట్లాంటిది ఓడిపోయినా కూడా మంగళగిరి నియోజకవర్గంలో మా నియోజకవర్గ ప్రజల శ్రేయస్సు కోసం ప్రజలు ఇబ్బంది పడకూడదన్న ఆలోచనతో ఇరవై ఏడు సంక్షేమాలు ఏర్పాటు చేశాడు. ఒకటి మరి మంచినీటి వసతులు లేకపోతే మంచినీటి వసతులు కల్పించాడు. అలాగే ఆరోగ్యరీత్యా ఇబ్బంది పడుతున్నటువంటి పేద పేద వర్గానికి మరి ఆరోగ్య సంజీవని ఒకటి ఏర్పాటు చేసి వాళ్ళకి ఉచితంగా టెస్టులు చేయించడం, మందులు ఇచ్చటం, ఇప్పించటం, ఈ రకంగా ఎన్నో రకాలుగా ఉపయోగపడుతున్నారు. అలాగే చంద్ర చంద్రన్న కానుక ఎత్తేసినా కూడా మరి చంద్రన్న కానుకతో పాటు పెళ్లి కానుక ఇవ్వటం మరి nara lokesh గారికి చెల్లుబాటు అయింది. అదేవిధంగా ఎస్సీలు పెళ్లి చేసుకుంటుంటే వాళ్ళకి మంగళసూత్రం ఇవ్వటం జరుగుతుంది. ఈ రకంగా చెప్పుకుంటూ వెళితే ఇరవై ఏడు సంక్షేమాలు ఏర్పాటు చేసినటువంటి నాయకుడు రాష్ట్రంలో ఎవరంటే nara lokesh గారిని తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ నియోజకవర్గంలో మేము ఒకటి అడుగుతున్నాం, బీసీ వర్గం కూడా అంతకుముందు మరి పోతినేని శ్రీనివాస్ గారు తెలుగుదేశం ఇన్ఛార్జిగా ఉండి పనిచేసి ఆనాటి బీసీ నాయకుడైనటువంటి మరి చిరంజీవిని పన్నెండు ఓట్లతో స్వల్ప మెజార్టీతోనే, ఎందుకంటే ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ఇక్కడ నియోజకవర్గంలో రాలా, కానీ ఆ కృషి ఫలితమే. ఎందుకంటే బీసీలు అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే బీసీలు కాబట్టి మరి ఆ రోజు చిరంజీవికి పన్నెండు ఓట్లు మెజార్టీ, పన్నెండు ఓట్లు తేడాతో ఓడిపోయాడంటే అది తెలుగుదేశం యొక్క ఘనతనే తెలియజేస్తున్నాం. అలాగే మరి nara lokesh గారు ఓడిపోవటానికి కారణం కూడా మనకు తెలుసు. మరి ఆనాడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా నియోజకవర్గం ఇన్ఛార్జి అయినటువంటి గంజి చిరంజీవి, ఈ గంజి చిరంజీవి మరి నియోజకవర్గాల్లో దోచుకుంటా, అంటే పార్టీని అడ్డం పెట్టుకొని టిడ్కో ఇల్లు అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, అనేక రకాలుగా దోచుకొని మరి పార్టీని బస్టు పట్టించి nara lokesh గారిని ఓడిపోవటానికి కారణభూతుడు. అలాగే ఎందుకంటే మేము చిరంజీవి గారిని తెలుగుదేశం పార్టీలో తీసుకొచ్చినప్పుడు మరి కౌన్సిలర్గా గెలిపించినప్పుడు అతనికి పన్నెండు వందల మెజార్టీ కౌన్సిలర్గా వచ్చాడు. అదే క్రమంలో మరి ఎమ్మెల్యేగా నిలబడ్డప్పుడు ఆరు వందల మైనస్ ఆ నియోజకవర్గం వచ్చినాయి. ఏ రకంగా వచ్చింది చెప్పండి? కాబట్టి ఇది బీసీలైనా, ఎస్సీలైనా, ఎస్టీలైనా, ఇంకా అదర వర్గాలైనా సరే nara lokesh గారికి వెన్నుదన్నుగా తెలియజేస్తున్నాము.
అంటే ఇక్కడ రెండు పార్టీలు కలవడంతో ఈరోజు దళితుల్ని కానీ మైనార్టీలు కానీ ఈ రెండు పార్టీలు అణగారి చేస్తున్నాయి, అంటే తొక్కేస్తున్నాయని చెప్పేసి కూడా వైసీపీ వాళ్ళ ఆరోపణలు, దానికి ఏం సమాధానం చెప్తారు?
అసలు ఎక్కడ తొక్కుతుంది చెప్పమనంటే, లోకేష్ గారు ప్రతి గ్రామానికి ప్రతి వాడకి వెళ్ళి ప్రజలకి ఏమైతే కావాలో అవి ఏర్పాటు చేస్తున్నటువంటి nara lokesh గారు ఏ రకంగా తొక్కుతారు చెప్పండి? ఒక ఎస్సీ వర్గంగా నేను చెప్తున్నాను, nara lokesh గారు మరి ఎప్పుడు కూడా నేను వెళ్ళినా కూడా మరి ప్రతిసారి కూడా ఎట్లా ఉండారు, ఏంటి మన ప్రజలు ఎట్లా ఉండారు, ఎస్సీలు ఎట్లా ఉండారు అని బాగోగులు తెలుసుకున్నటువంటి నాయకుడు nara lokesh గారు. కానీ ఇక్కడ ఈ మొన్నటిదాకా ఉన్నటువంటి ఆళ్ళ రామకృష్ణారెడ్డి nara lokesh గారు దెబ్బకి దడిశాడు. వాస్తవం అది. ఎందుకంటే nara lokesh గారు ఇరవై ఏడు సంక్షేమాలు ఏర్పాటు చేశాడు, ఇరవై ఏడు సంక్షేమాలు ప్రజల్లోకి వెళ్ళిపోయినాయి, నేను వేసినా కూడా గెలవలేని పరిస్థితి నాది అనే ఆలోచనతో మరి ఒక కపట ప్రేమతో మరి రాజీనామా చేసి వెళ్ళినటువంటి సందర్భం మనం అందరం కూడా చూసాం. అది nara lokesh గారి యొక్క చరిష్మా. nara lokesh గారు ప్రజల్లోకి ఎప్పుడు వెళ్ళిపోయాడండి. ఈ నాలుగు నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలలు nara lokesh గారు నియోజకవర్గాల ప్రజల్లో పట్టించుకుంటూ నా నియోజకవర్గంలో తిరుగుతున్నటువంటి nara lokesh గారు ప్రతి ప్రజలు కూడా nara lokesh గారిని ఇవాళ గెలిపించాలి, nara lokesh గారు గెలిపిస్తేనే మన ఉనికి మన భవిష్యత్తు అన్న ఆలోచనతో నియోజకవర్గ ప్రజలందరూ కూడా ముక్తకంఠంగా ఉండాలని తెలియజేస్తున్నారు.